అందరికీ నమస్కారం. I'm doctor Sameer Nandan, general ఫిజిషియన్ని మరియు ఎక్స్పర్ట్ ఇన్ డయాబెటీస్. ఈరోజు సమాజాన్ని ఒక్కసారి గమనించండి. టెక్నాలజీ పెరుగుతోంది, మందులు పెరుగుతున్నాయి, హాస్పిటల్స్ పెరుగుతున్నాయి, టెస్టులు పెరుగుతున్నాయి, ఖర్చులు పెరుగుతున్నాయి. కానీ ఆరోగ్యం పెరుగుతోందా? లేదు. మరి ఇన్ని సౌకర్యాలు పెరుగుతుంటే అప్పటికీ మన ఆరోగ్యం పెరగట్లేదంటే దానికి కారణం ఏమిటి? ఎక్కడో లోపముంది. ఎక్కడా? మనలోనే. మన ప్రాచీన భారతీయ సాంప్రదాయం ప్రకారము, ఆయుర్వేద యోగ శాస్త్రాల ప్రకారము ఒక 12 అద్భుతమైన ఆరోగ్య సూత్రాలని ఒక దగ్గరికి చేరవేశాను. జాగ్రత్తగా వినండి. ఈ 12 సూత్రాలలో ఏ ఒకటో రెండో పాటించినా మీ జీవితం మారిపోతుందండి. మరి ఆలస్యం లేకుండా let us go into the topic. Are you ready? లోకా సమస్త సుఖినో భవంతు అన్న లక్ష్యంతో ఎన్నో ఆరోగ్య వీడియోలు నేను చేస్తూ ఉన్నాను. అందుకని దయచేసి keep watching my videos and keep sharing this content with everyone. మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి అందరికీ ఇవి పంపించండి. మొట్టమొదటి సూత్రము, అజీర్ణే భోజనం విషం అజీర్ణే భేషజం వారి. అంటే తిన్న తిండి అరగకుండా మనం ఆహారం మళ్ళీ తిన్నామనుకోండి, అది విషంతో సమానమని చెప్పింది శాస్త్రము. కనుక దీన్ని బట్టి మనం ఏం చేయాలి? ఏదైనా ఫుడ్ తిన్న తర్వాత పూర్తిగా కడుపు తేలిక పడే వరకు మళ్ళీ కడుపులో ఎటువంటి లిక్విడ్ని కానీ లేదా సాలిడ్ని కానీ వేయడానికి వీల్లేదు. అలాగే ఈ సూత్రంలో రెండో భాగం ఏమిటి? అజీర్ణే భేషజం వారి. అజీర్తి చేసినప్పుడు, ఇండైజెషన్ లేదా గ్యాస్ట్రిక్ ఎసిడిటీ పెరిగినప్పుడు స్వచ్ఛమైన మంచినీరు అమృతంతో సమానము. తరచుగా మంచినీళ్లు తాగడం ద్వారా ఈ అజీర్ణ వ్యాధిని పోగొట్టుకోవచ్చు. ఇక రెండవ సూత్రము, అర్ధరోగహరి నిద్ర. సగము రోగాలకట నిద్రే ఔషధమట. ఒక 6 గంటలైనా చక్కటి నిద్ర పట్టగలిగితే మనకున్న రోగాలలో సగానికి సగం అక్కడే తగ్గిపోతాయన్నది సూత్రము. దురదృష్టం ఏమిటంటే ఈ రోజుల్లో 100కి సగం మందికి ఆ నిద్రే పట్టడం లేదు. మరి నిద్ర పట్టాలంటే ఏం చేయాలి? తేలికైన 2-3 విషయాలు మీకు చెప్తాను. మనం పడుకోవడానికి కనీసం 6 గంటల ముందు వరకు టీ, కాఫీ లాంటివి తాగకూడదు. అలాగే కూల్ డ్రింక్స్ తాగకూడదు. వీటన్నిటిలో కెఫీన్ వల్ల నిద్ర పట్టదు మనకి. మరొకటి ఏమిటంటే పడుకోవడానికి ఒక గంట ముందు నుంచి మనం మొబైల్ని కానీ టెలివిజన్ స్క్రీన్ని కానీ చూడకూడదు. ఆ ఎల్ఈడి లైట్స్ కూడా మనకి నిద్ర పట్టనీయకుండా చేస్తాయి. మూడవ మాట ఏమిటంటే ఒక 10-15 నిమిషాల సేపు లోతుగా ఊపిరి తీసి విడిచిపెట్టాలి. పొద్దున బ్రేక్ఫాస్ట్ ముందు ఒకసారి, రాత్రి డిన్నర్కి ముందు ఒకసారి. ఈ డీప్ బ్రీదింగ్ తర్వాత ఒక్క 10 నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చునే ప్రయత్నం చేయాలి. ఈ మాత్రం చేస్తే చాలండి, నిద్ర బ్రహ్మాండంగా పట్టేస్తుంది. నిద్ర మాత్రల జోలికి వెళ్ళక్కర్లేదు. ఇక మూడవ సూత్రము, న వైద్య ప్రభురాయుష.
అంటే మన ఆయుష్కి వైద్యుడు అధిపతి కాదు అని. ఇంకో రకంగా చెప్పాలంటే మన ఆయుష్ రేఖ లేదా మన లైఫ్ స్పాన్ని పెంచడం డాక్టర్ చేతుల్లో లేదు అని సూత్రం తేల్చి చెప్పింది. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కాస్త ఉపశమనం లభిస్తుంది, నో డౌట్. కానీ మన ఆయుష్ను పెంచడం అనేది అక్షరాల ఆయన చేతుల్లో లేదంట. మరి ఎవరి చేతుల్లో ఉన్నట్టు? మన చేతుల్లోనే ఉన్నట్టు. ఈ ఆరోగ్య సూత్రాలలో ఏ ఒకటో రెండో పాటించడం ద్వారా మన ఆయుష్ రేఖని మనమే పెంచుకోగలము. ఇక నాలుగవ సూత్రము చింతా వ్యాధి ప్రకాశయ అనగా చింతలు మన వ్యాధిని పెంచుతాయట. చింత అంటే వరి. ప్రతిదానికి వరి అవ్వడం వలన రోగాలు పెరుగుతాయన్నది ఈ సూత్రం అన్నమాట. మరి ప్రతి ఒక్కరికి వరి అనేది లైఫ్లో ఉండనే ఉంది కదా, 1.25 లక్ష కారణాలు. కానీ మనం మాత్రం జీవితంలో వరి అవుతూనే ఉన్నాము. ఈ వరి నుంచి బయటపడడం ఎలా? ఒక తేలికపాటి నిజాన్ని మనం అర్థం చేసుకుంటే మన వర్రి మూడొంతులు తగ్గిపోతుందండి. ఏమిటా నిజము? జీవితంలో మనకు కావాల్సినవి, మనం సాధించుకోవాల్సినవి కేవలం మూడే మూడు విషయాలు. 1, పీల్చడానికి గాలి. 2, తినడానికి తిండి. 3, కట్టుకోవడానికి బట్ట. ఈ మూడు మనకు ఉన్నాయా మనం నిక్షేపంగా బ్రతికేయచ్చు. నా మాట నమ్మండి, నిక్షేపంగా బ్రతికేయచ్చు. మనలో ఉన్న కోరికలనే లగేజ్ తగ్గించుకోవడం ద్వారా మన వరీస్ అనేవి తగ్గుతాయి. ఇక ఐదవ సూత్రము అజవచ్చర్వణం కుర్యాత్ అంటే మేకలాగా నవలాలన్నది సూత్రం అన్నమాట. ఈ రోజుల్లో చాలామంది భోజనానికి కేటాయిస్తున్న సమయం కేవలం 5-10 నిమిషాలు మాత్రమే. కానీ శాస్త్రం ప్రకారము 20 నిమిషాలు మనం భోజనం దగ్గర కూర్చోవాలట. అంటే ఏమిటి? 2 పూరీలు తినాల్సిన వాళ్ళు 4 పూరీలు తినమని చెప్పడమా? కాదండి. మనం తినే ఆహారాన్ని బాగా నవిలి తినాలన్నది సూత్రము. మేక చాలా చక్కగా నవిలి తింటుందంట పచ్చగడ్డిని. అదేవిధంగా మన ఆహారాన్ని మనము చక్కగా నవలాలి. ఒక రూల్ ఉంది మెడికల్గా, ఏమిటంటే మనం నోట్లో పెట్టుకున్న ముద్ద 20 నుంచి 36 సార్లు నమలాలట. అప్పుడే అది నోట్లోనే సగం జీర్ణం అయిపోతుంది. ఎందువలన? మన ఉమ్ములో, మన సలైవాలో ఉండే ఎమైలేజ్ అనే ఎంజైమ్ కారణంగా నోట్లోనే సగం డైజెషన్ పూర్తయిపోతుంది. అటువంటి ఆ పల్చటి ముద్దని మనం మింగడం ద్వారా ఆ మిగిలిన కొద్దిపాటి డైజెషన్ కడుపులో పూర్తయిపోతుంది. ఇంకా ఎసిడిటీ సమస్యలు, గ్యాస్ట్రిక్ మాత్రలు అన్న సమస్య లేకుండా మనం జీవించగలము. ఇక ఆరవ సూత్రము స్నానం నామ మన ప్రసాదనకరం దుస్వప్న విధ్వంసనం. అంటే స్నానం అనేది మనకి మనశ్శాంతి ప్రసాదించగలదు, అదేవిధంగా పీడకలలని నివారించగలదు లేదా చక్కటి నిద్ర పట్టేలాగా చేయగలదు. కనుక నిద్రలేమి సమస్య ఉన్నవాళ్ళు రాత్రిపూట కూడా మరోసారి స్నానం చేయడం అనేది మంచి అలవాటు. అలాగే మనసు బాగలేనప్పుడు కూడా స్నానం చేశామనుకోండి, మనశ్శాంతి కూడా లభిస్తుంది. ఎందువలన?
మనం స్నానానికి వాడేది మంచినీరు. నీరు అనేది పంచమహాభూతాలలో ఒకటి. ఈ పంచమహాభూతాలన్నీ కూడా పరమాత్ముడి అంగాలు అంటారు, పరమాత్ముడి శరీర భాగాలట. కనుక మంచినీళ్లు మన మీద పడుతున్నాయి అంటే పరమాత్ముడి ఆశీస్సులు మన మీద పడుతున్నట్టే లెక్క. అలాగని ఉట్టినే ఉట్టి పుణ్యాన నీటిని దుబారా చేయమని చెప్పడం లేదు. కానీ ఎప్పుడైనా మనశ్శాంతి లేనప్పుడు, టెన్షన్స్ ఎక్కువ ఉన్నప్పుడు మరొకసారి స్నానం చేయడం, లేదా నిద్ర పట్టని వాళ్ళు రాత్రి పడుకునే ముందు స్నానం చేయడము ఒక మంచి పద్ధతి అన్నది ఈ సూత్రం చెప్తోంది. ఏడవ సూత్రము, న స్నానం ఆచరేద్ భుక్త్వా. తిన్నాక స్నానం చెయ్యొద్దు. ఆహారం తిన్న తర్వాత మన కడుపులో అగ్ని పుట్టుకొస్తుంది, డైజెస్టివ్ యాసిడ్ అనేది పుట్టుకొస్తుంది. మనం ఆ టైంలో పైన నీళ్లు పోసుకున్నాం అనుకోండి, ఆ డైజెషన్ అనే ప్రాసెస్ దెబ్బతింటుందన్నమాట. ఒక కడుపు పాడైతే చాలు శరీరం అంతా తర్వాత మళ్ళీ ఆపసోపాలు పడుతుంది. కనుక భోజనం కానీ లేదా టిఫిన్ కానీ ఏదైనా చేసిన తర్వాత స్నానం చేయడం అనేది చాలా తప్పు పని. ఏమైనా ఆహారం తిన్న తర్వాత కనీసం ఒక 3 గంటల గ్యాప్ ఇచ్చి అప్పుడు స్నానం చేయడం మంచిదన్నమాట. ఇక ఎనిమిదవ సూత్రము, సర్వత్ర నూతనం శాస్తం సేవకాన్నే పురాతనం. అంటే ఏమిటి? ఎప్పటికప్పుడు ఫ్రెష్నెస్ ఉండాలి, ఎప్పటికప్పుడు కొత్తదనం ఉండాలి. ముఖ్యంగా 2 విషయాలు ఇక్కడ ప్రస్తావించబడ్డాయి సూత్రంలో. నెంబర్ 1, ఆహారము. మనం తినే ఆహారము ఏ పూట కాపూట ఫ్రెష్గా ఉండాలన్నమాట. పొద్దుంది మధ్యాహ్నము, పొద్దుంది రాత్రి ఆ విధంగా తినడము, ఈ రోజుది రేపటిదాకా దాచుకోవడము మంచిది కాదు. అలాగే ఏవైతే మనము జాడీల్లోని సీసాల్లోని దాచిపెట్టి ఉంచగలము పచ్చళ్ళు లాంటివి, ఇవన్నీ అతిగా తినడం మంచిది కాదు. ఎందుకంటే దాచిపెట్టిన ఆహారము తామసిక ఆహారం కింద మారిపోతుంది. అది మనకి అజీర్తి క్రియేట్ చేస్తుంది, మనసును కూడా డల్ చేసేస్తుంది అనమాట. కనుక ఏ పూట కాపూట ఫ్రెష్గా తినడం అనేది మంచి పద్ధతి. అంతేకాదండి, ఈ రోజుల్లో ఫ్రిడ్జ్ల్లో మనం కూరగాయలని వారం తరబడి దాచేస్తున్నాము. దాని బదులు అవకాశం ఉంటే ఏ రోజు కూరగాయలు ఆ రోజు తాజాగా తెచ్చుకోవడం కానీ, లేదా మహా అయితే 2-3 రోజులకు సరిపడా కూరగాయలు ఫ్రిడ్జ్లో దాచుకోవడం కానీ చేసే ప్రయత్నం చేయాలి. అలాగే ఈ సూత్రం చెప్పిన మరొక మాట, మనం చేసే పనిలో కూడా ఫ్రెష్నెస్ ఉండాలి. మనం పని మార్చుకోలేకపోవచ్చు, కానీ చేసే పద్ధతి మార్చుకోగలము. కనుక మన రొటీన్ వర్క్, మన ఇంటి పనైనా ఆఫీస్ పనైనా ఈ రోజు కన్నా కాస్త డిఫరెంట్గా రేపు ఎలా చేయగలను, మరింత ఉత్సాహంగా ఎలా చేయగలను అన్నది ఎవరికి వారే ఆలోచించుకోవాలి. తొమ్మిదవ సూత్రము, నిత్యం సర్వారసాభ్యాస. అంటే అన్ని రకాల రసాలు ప్రతిరోజు మనము కడుపులోకి స్వీకరించాలని. అంటే అన్ని రకాల రుచులు ప్రతిరోజు మనం తినాలని. మనకి షడ్రుచులు ఉన్నాయి కదా, కారం, తీపి, పులుపు. సో ఇవన్నీ కూడా ప్రతిరోజు ఆహారంలో ఎంతో కొంత మోతాదులో ఉండాలంట. మనలో చాలామంది మీ చేదు అనేదాన్ని పట్టించుకోము, ఎప్పుడో కాకరకాయ తింటూ ఉంటాము, చాలామంది తినరు కూడాను. కనీసం వారానికి ఒక్కసారైనా, లేదా అవకాశం ఉంటే ప్రతి 2 రోజులకు ఒక్కసారి చేదు పదార్థాన్ని కూడా తీసుకోవాలి. ముఖ్యంగా కాకరకాయ, లేదంటే ఇంకా శక్తి ఉంటే గనక వేపాకు, వేప సంబంధమైన పదార్థాలు కూడా తీసుకోవచ్చు. మీకు మహాత్మా గాంధీ గారి గురించి తెలిసే ఉంటుంది.
ప్రతిరోజు ఆయన ఇంత ముద్ద పచ్చి వేపాకుల ముద్ద తినేవారు అన్నంలో కలుపుకొని. అలాగని గుటుక్కుమని మింగేవారు కాదట. శుభ్రంగా అన్నంలో కలిపి ముద్ద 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 చక్కగా నవ్వులుతూ 10 నిమిషాలు తినేవారట వేపాకు ముద్దని. మరి మనం ఏం చేస్తున్నామో ఆలోచించుకోవాలి. ఇక 10వ సూత్రము జఠరం పూరయేదర్థం అన్నహి. అంటే భోజనం సమయంలో లేదా టిఫిన్ సమయంలో మన కడుపు అర్ధ భాగం అంటే సగ భాగం మాత్రమే ఆహారంతో నింపాలి, ఒక పావు భాగం ద్రవ్యాలతో నింపాలి, మరో పావు భాగం ఖాళీగా వదిలేయాలి. అంటే ఏమిటండి, ఎలా అర్థం చేసుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్, మనకి 3 చపాతీలు తినే అలవాటు ఉందంటే కనుక 1.5-2 చపాతీలకి తగ్గిపోవడమే మంచిదన్నమాట. కడుపు సగమే నిండాలట. మరొకటి ఒక పావు భాగము లిక్విడ్స్ ద్వారా నింపుకోవాలి. పల్చటి పప్పు కానీ, రసము, సాంబారు, అటువంటి పెరుగు, మజ్జిగ అటువంటి ఐటమ్స్తో ఒక పావు భాగం నింపుకోవాలన్నమాట. మరొక పావు భాగం తేలిగ్గా గాలికే వదిలేయాలన్నమాట. ఈ విధంగా మితంగా హితంగా తిన్న వాళ్ళకి గొప్ప ఆరోగ్యం వస్తుందనడంలో సందేహం లేదు. ఇక 11వ సూత్రము చింత జరానా మనుష్యాణాం. చింత మనుష్యులకి ముసలితనాన్ని త్వరగా కలుగజేస్తుంది. ఈ రోజుల్లో చూడండి, 20 ఏళ్లకే జుట్టు పండిపోతుంది, 30 ఏళ్ళు వచ్చేసరికి చర్మం ముడతలు పడిపోతుంది, 40 ఏళ్ళు వచ్చేసరికి మోకాళ్ళ చెప్పులు అరిగిపోతున్నాయి. ఎందుకని? చింత. ఇందాక మనం మాట్లాడుకున్నాం worry, the habit of worrying. ఈ వరీయింగ్ అనేది ముసలితనాన్ని తొందరగా తీసుకొస్తుందంట. మరి ఎప్పుడూ నిత్య నూతనంగా యవ్వనంగా మనం కనబడాలి అంటే ఆ చింతలు కాస్త తగ్గించుకోవాలి. ఎలా తగ్గించుకోవాలి? దీని గురించి నేను ఒక కంప్లీట్ వీడియో చేసున్నాను. టెన్షన్ వల్ల వచ్చే జబ్బులు ఏంటి, టెన్షన్ నివారణ మార్గాలు ఏమిటి అన్నది. దాని లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంచుతున్నాను, దయచేసి ఒకసారి చూడండి. లేదు డాక్టర్ గారు, ఈ వీడియోలు ఈ సూత్రాలు మాకొద్దు, మాకు మందులు మింగడమే హాయి, పరీక్షలు చేయించుకోవడమే హాయి అన్న వాళ్ళని భగవంతుడు కాపాడుగాక. ఇక ఆఖరుదైన 12వ సూత్రము శతం విహాయ భోక్తవ్యం. అంటే 100 పనులున్నా మానుకొని భోజనం సకాలంలో చేయమని. ఈ రోజుల్లో ఎంతోమంది ఉద్యోగస్తులైనా ఇంట్లో ఉన్న గృహిణులైనా ఏదో 100 కారణాలు చెప్పి భోజనాన్ని వేళకి చేయడం లేదు. ఒకరోజు ఒంటి గంట, ఒకరోజు 1:30, ఒకరోజు 2, ఒకరోజు 12, ఇష్టం వచ్చినట్లు భోజనం చేయడం జరుగుతుంది. ఇది పెద్ద పొరపాటు అన్నది ఈ సూత్రం చెప్తోంది మనకి. ఒక పని కాదు, 100 పనులున్నా మానుకొని సకాలంలో భోజనం చేయమన్నది ఈ సూత్రం చెప్పింది. మేము బ్యాంక్ జాబ్లో ఉన్నామండి, బోల్డ్ మంది కస్టమర్స్ ఉంటారండి, మేము బిజినెస్లో ఉన్నామండి, బోల్డ్ మంది ప్రజలు ఆ టైంలో ఉంటారండి, పావు గంట షాప్ వదిలి వెళ్ళలేనండి అని ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. కాదు కాదు, వచ్చిన వాళ్ళంతా బాగానే ఉంటారండి, రేపొద్దున కష్టపడాల్సింది మీరే. కనుక మిమ్మల్ని మీరు కాపాడుకోండి, మిగతా వాళ్ళని తర్వాత కాపాడదాం. వాళ్ళు ఇస్తున్న డబ్బు ద్వారా, మనం చేస్తున్న ఉద్యోగం ద్వారా మన ఆరోగ్యము లేదా మన ఆయుష్ పెరగవు. మన జాగ్రత్తలే మన ఆయుష్ని కాపాడతాయి, ఆరోగ్యాన్ని కాపాడతాయి. కనుక ఒక టైం అంటూ పెట్టుకోవాలి, ఆ టైంకి కట్టుబడి మన ఫుడ్ తీసుకోవాలన్నమాట.
మిత్రులారా, ఈ 12 సూత్రాలని విన్నారు. ఈ 12 పాటించగలిగితే అద్భుతమే. ఇంత పాటించలేని వాళ్ళకి కనీసం వీటిలో ఏ ఒక్క సూత్రం పాటించగలిగినా చాలండి, మీ జీవితము 100 భాగాల్లో 75 భాగాలు దానంతటదే బాగైపోతుంది. జబ్బుల్లో మూడొంతులు అక్కడే తగ్గిపోతాయి. ఈ వీడియోలో నేను మీకు ఇస్తున్న చిన్న హోంవర్క్ ఏమిటంటే, ఏదో ఒక్క సూత్రాన్ని ఈరోజు గట్టిగా పట్టుకోండి, ఒక వారం రోజులు పాటించండి. పాటించిన తర్వాత మీలో వచ్చిన మార్పు ఏమిటన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆ కామెంట్ చదివి మరో 10 మంది ఇన్స్పైర్ అవుతారు. ఈ విధంగా మన సమాజం అంతటినీ బాగు చేయగలుగుతాం. కనుక ఉత్సాహంగా జీవించండి, డైనమిక్గా ఉండండి, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి, వైద్య అవసరాలను తగ్గించుకోండి. Keep watching my videos. మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. Thank you very much. Take care.